స్టాండింగ్ కమిటీ ఎన్నికల కౌంటింగ్ రసాభాసగా మారింది. కౌంటింగ్ ప్రక్రియలో అక్రమాలు జరిగాయని వైసీపీ అభ్యంతరం తెలిపింది. బ్యాలెట్ పేపర్పై పెన్సిల్తో గుర్తు పెట్టించారని ఆరోపించింది. బ్యాలెట్ పేపర్పై ఎలాంటి గుర్తులు ఉండకూడదని వాదించారు. గుర్తులంటే ఇన్వాలిడ్ చేయాలన్నారు. నిబంధనలకు విరుద్ధంగా ఓట్లు లెక్కిస్తున్నారని వాగ్వాదానికి దిగారు. చెల్లని ఓట్లు పక్కన పెట్టాలని డిమాండ్ చేశారు. ఇక కౌంటింగ్ ప్రక్రియలో అక్రమాలు జరిగాయంటూ వైసీపీ ఆరోపణలు చేస్తుంది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి జార్జ్ మనకు అందిస్తారు. జార్జ్,
అసలు ప్రస్తుతానికి జీవీఎంసీ వద్ద ఇంకా ఉద్రిక్త వాతావరణం కొనసాగుతూనే ఉంది. ఏదైతే పెన్సిల్తో గుర్తుపెట్టిన ఓట్లు ఏవైతే ఉన్నాయో వాటిలన్నింటినీ కూడా వాళ్ళు తీసివేసి మిగిలిన ఓట్లను కౌంట్ చేయాలంటూ కూడా వైసీపీ కార్పొరేటర్లు డిమాండ్ చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే కనుక పెద్ద ఎత్తున అయితే ఆందోళన ఇంకా కొనసాగుతూ ఉన్న పరిస్థితి అయితే ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఖచ్చితంగా ఆ ఓట్లను అన్నింటిని తీసివేసి కౌంటింగ్ జరపాలి, లేని పక్షంలో న్యాయస్థానాలను మేము ఆశ్రయిస్తామంటూ కూడా వాళ్ళు చెప్తూ ఉన్నారు. మాకు న్యాయం జరిగేంత వరకు కూడా కౌంటింగ్ ప్రక్రియను నిలిపివేయాలంటూ కూడా పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తున్నారు. మనం విజువల్స్ రూపంలో చూసుకోవచ్చు, మొత్తం కార్పొరేటర్లంతా కూడా బయటకు వచ్చి ఆందోళన చేస్తూ ఉన్న పరిస్థితి మనకి స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఖచ్చితంగా అంటే ఈ 10కి 10 స్థానాలు గెలుచుకోవాలని ఇటు టీడీపీ అలాగే వైసీపీ ఈ స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో బరిలోకి దిగారు. అయితే ఈ వైసీపీకి కాస్త బలం తగ్గిన నేపథ్యంలో ఇటు ఏదైతే టీడీపీకి బలం ఎక్కువైంది, ఆ నేపథ్యంలో దాదాపుగా 53 మంది సభ్యులు సైతం కూడా స్టాండింగ్ కమిటీకి సంబంధించి అభ్యర్థులకు ఓట్లు వేశారు. అయితే దీనికి సంబంధించి కొన్ని స్వస్తిక్ సింబల్కు మినహాయించి ఏదైతే ఒక అభ్యర్థి గుర్తు మీద స్వస్తిక్ సింబల్ మాత్రమే ఉండాలి, కానీ అక్కడ పెన్సిల్ గుర్తుతో కొన్ని ఓట్లు అయిన పోలవడం జరిగింది. ఆ పెన్సిల్ గుర్తుతో పోలే ఓట్లు ఏవైతే ఉన్నాయో వాటిలన్నింటిని కూడా తొలగించాలని చెప్తూ ఉన్నారు. అవి మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక 12 నుంచి 16 ఓట్ల వరకు కూడా ఉండే అవకాశం ఉందని వాటిలన్నింటిని కూడా తీసివేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ ఈ కౌంటింగ్ కేంద్రం వద్ద అయితే మనం ఒకసారి చూసుకోవచ్చు, జీవీఎంసీ వద్ద అయితే మాత్రం ఉద్రిక్త వాతావరణం అనేది చోటు చేసుకుంటూనే ఉంది. ఇటు టీడీపీ అలాగే ఇటు ఏదైతే వైసీపీ కార్పొరేటర్ల మధ్య వాగ్వాదం అనేది చోటు చేసుకుంటుంది. కౌంటింగ్ ప్రక్రియను నిలిపివేయాలంటూ కూడా పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తూ వారు ఆందోళనకు దిగారు. బయటకు బైఠాయించి మరి మాకు న్యాయం చేయాలని కూడా డిమాండ్ చేస్తూ ఉన్న పరిస్థితి ఉంది. అయితే ఈ కౌంటింగ్కి సంబంధించి దాదాపుగా ఇది 4 గంటల లోపే పూర్తి అవ్వాల్సి ఉంది. కానీ ఆందోళన నేపథ్యంలో కౌంటింగ్ అనేది ఇంకా పూర్తి అవుతూ ఉన్న పరిస్థితి అయితే ఉంది. అయితే అభ్యర్థులకు సంబంధించి స్టాండింగ్ కమిటీలో ఎవరికి ఎన్ని సభ్యులు విజయం సాధించారనేది ఇప్పటి వరకు కూడా బయటకు రాలేదు. ఎంతమంది విజయం సాధించారనేది కూడా ఇప్పటి వరకు అధికారికంగా ఎవరు ప్రకటించలేదు. ఈ నేపథ్యంలో ఆందోళన అయితే మరింత ఉధృతంగా దారితీసిందనే చెప్పుకోవాలి. మనం చూసుకోవచ్చు మొత్తం మీద బయట చూసుకుంటే కనుక అటు జీవీఎంసీ కార్యాలయం వద్ద పైన కింద ఇద్దరు కూడా కార్పొరేటర్లంతా కూడా వేచి చూస్తూ ఉన్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. అక్కడే బైఠాయించి ఆందోళన చేస్తూ ఉన్నారు. ఇటు వైసీపీకి సంబంధించిన కార్పొరేటర్లు మొత్తం దాని మీద పట్టుబట్టారు. ఖచ్చితంగా ఏదైతే చల్లని ఓట్లు ఏవైతే ఉన్నాయో వాటిని ఖచ్చితంగా తీసివేసి మిగిలిన ఓట్లు ఏవైతే ఉన్నాయో వాటిని లెక్కించాలని డిమాండ్ చేస్తూ ఉన్నారు. న్యాయం జరగలేని పక్షంలో మేము కోర్టుని సైతం కూడా ఆశ్రయించేందుకు వెనకాడమంటూ కూడా వారు చెప్తూ ఉన్న పరిస్థితి నెలకొని ఉంది. స్టాండింగ్ కమిటీకి సంబంధించి ప్రతిష్టాత్మకంగా రెండు పార్టీలు తీసుకున్నాయి. రెండు పార్టీలు సైతం కూడా చెరొక 10 మంది అభ్యర్థులను నిలబెట్టడం జరిగింది. మొత్తం 20 మంది రెండు పార్టీలకు సంబంధించిన అభ్యర్థులు దిగారు. అయితే ఎక్కువ శాతం ఓటింగు టీడీపీకి ఉండటంతో 10కి 10 కైవసం చేసుకున్నట్లు కూడా ప్రచారం జరుగుతూ ఉంది. ప్రస్తుతానికి ఆ 10కి 10 స్థానాలు కైవసం చేసుకున్న ప్రచారం జరుగుతూ ఉన్న నేపథ్యంలో ఇటు కూటమి విజయం సాధించిందని వస్తూ ఉన్న నేపథ్యంలో ఇటు వైసీపీ నేతలు ఆందోళనకు దిగారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక న్యాయం జరగాలంటూ కూడా వాళ్ళు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తూ ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తం మీద చూసుకోవచ్చు వైసీపీ కార్పొరేటర్లు అందరూ కూడా బయటకు వస్తూ ఉన్న పరిస్థితి చూసుకోవచ్చు. వాళ్ళంతా కూడా తమకు జరిగిన అన్యాయాన్ని గురించి వివరించే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఎట్టి పరిస్థితుల్లో ఇది న్యాయంగా అయితే ఈ స్టాండింగ్ కమిటీకి సంబంధించి జీవీఎంసీ స్టాండింగ్ కమిటీ సంబంధించి ఎన్నికలు ఎప్పుడూ కూడా ఇలాంటి చోటు చేసుకోలేదు. మొట్టమొదటిసారిగా ఇలాంటి కుట్రలతో కూడిన రాజకీయాలు జరిగాయంటూ కూడా వైసీపీ ఆరోపిస్తూ ఉన్న పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. వారంతా కూడా నినాదాలు చేస్తూ ఉన్నారు. న్యాయం కావాలంటూ కూడా వాళ్ళు డిమాండ్ చేస్తూ ఉన్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఏదేమైనప్పటికీ కూటమి ప్రభుత్వానికి అనుకూలంగా అయితే తీర్పు ఏదైతే ఈ స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో చూసుకున్నట్లయితే కనుక స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో ఒకసారి చూసుకోవచ్చు కనుక ఉద్రిక్త వాతావరణం అయితే నెలకొని ఉంది. ఇటు పోలీసులకు అలాగే వైసీపీ కార్పొరేటర్లు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా తోపులాట కూడా చోటు చేసుకుంటున్న పరిస్థితి. మరొక వైపు సంబరాలు చేసుకుంటున్నారు. మరొక వైపు చూసుకున్నట్లయితే కనుక టీడీపీ నేతలు విజయం సాధించిన నేపథ్యంలో వాళ్ళంతా కూడా కూటమి విజయం సాధించిన నేపథ్యంలో సంబరాలు చేసుకుంటున్నారు. మరొక వైపు వైసీపీ కార్పొరేటర్లు ఆందోళన చేస్తూ ఉన్న పరిస్థితిని మనం స్పష్టంగా చూసుకోవచ్చు. వాళ్ళంతా కూడా ఒకవైపు సంబరాలు చేసుకుంటున్న పరిస్థితిని చూసుకోవచ్చు. అక్కడ వాళ్ళంతా కూడా పూలు అలాగే కాగితాలు ఏవైతే ఉన్నాయో పసుపు రంగులతో కూడిన పూలు అవన్నీ కూడా ఎగరవేస్తూ ఉన్న పరిస్థితిని మనం స్పష్టంగా చూసుకోవచ్చు. మరొక వైపు వైసీపీకి చెందిన కార్పొరేటర్లంతా కూడా ఏదైతే జీవీఎంసీ కార్యాలయం వద్ద బైఠాయించారు. మన విజువల్స్ రూపంలో చూసుకున్నట్లయితే కనుక కార్పొరేటర్లంతా కూడా ఆందోళన బాట పట్టారు.
ఈ అన్యాయంగా ఎన్నికలు జరిగాయి. ఏదైతే పెన్సిల్ గుర్తుతో కొంతమందికి దొంగ ఓట్లు వేసినప్పటికీ కూడా ఆ వాటిలన్నింటినీ కూడా లెక్కించారు అనేది వాళ్ళు ప్రధానంగా ఆరోపిస్తూ ఉన్నారు. తమకు న్యాయం జరగాలి అని అంటూ కూడా డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఇది చూసుకోవచ్చు. అక్కడ ఒకవైపు ఏదైతే జీవీఎంసీ కార్యాలయం వద్ద చూసుకున్నట్లయితే కనుక ఒకవైపు టీడీపీకి చెందిన నేతలంతా కూడా సంబరాలు చేసుకుంటుంటే మరొక వైపు వైసీపీకి చెందిన నేతలంతా కూడా ఆందోళన పట్టారు. మొత్తం మీద స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం విజయం సాధించిందని చెప్పుకోవాలి. దాదాపుగా ఇప్పటి వరకు కూడా 3 సార్లు స్టాండింగ్ కమిటీ ఎన్నికలు జరిగితే వైసీపీ వాటిని స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో విజయం సాధిస్తూ వచ్చింది. ఈసారి ఎట్టి పరిస్థితుల్లో 10కి 10 స్థానాలు కైవసం చేసుకోవాలని కూటమి భావించింది. అనుకున్నట్టుగానే కూటమి ఈ 10కి 10 స్థానాలు కైవసం చేసుకుంది. మొత్తం మీద 10కి 10 స్థానాలు కైవసం చేసుకోవడంతో జీవీఎంసీ కార్యాలయం వద్దే వాళ్ళంతా కూడా సంబరాలు చేసుకుంటున్నారు. మరొక వైపు ఈ ఓట్ల లెక్కింపులో అవకతవకలు జరిగాయంటూ కూడా ఇటు వైసీపీకి చెందిన కార్పొరేటర్లంతా కూడా మాకు న్యాయం జరగాలంటూ కూడా ఇక్కడ జీవీఎంసీ కార్యాలయం గేటు వద్ద బైఠాయించారు. తమకు న్యాయం చేయాలంటూ కూడా వాళ్ళు ఆందోళన చేస్తూ ఉన్న పరిస్థితిని చూసుకోవచ్చు. ఒకవైపు వారి టీడీపీకి చూసుకున్నట్లయితే ఖచ్చితంగా ఈసారి విజయం సాధించాలంటూ కూడా వాళ్ళంతా కూడా క్యాంపు ఏదైతే కార్పొరేటర్లు వారి యొక్క బలం ఏదైతే ఉందో బలం ఉన్న కార్పొరేటర్లందరినీ కూడా ఒక హోటల్లోని రిసార్ట్స్కి తీసుకువెళ్లారు. ఎవరు కూడా కార్పొరేటర్లు ఎవరు కూడా జారిపోకోకుండా ఉండేందుకు వారికి ఒక ప్రత్యేక బస్సులో వాళ్ళందరినీ తీసుకొచ్చి ఓటింగ్ ప్రక్రియ జరిగేలాగా చేశారు. అయితే ఎట్టి పరిస్థితుల్లో ఈసారి కైవసం చేసుకోవాలని మొదటి నుంచి కూడా భావించిన కూటమి కొంతమంది వైసీపీ కార్పొరేటర్లు కూడా సైతం టీడీపీలోకి జాయిన్ చేసుకుంది. మరికొంతమంది జనసేనలో కూడా జాయిన్ అవడం జరిగింది. మొత్తం మీద క్రమంగా అంటే ఒక్కసారిగా క్రమంగా బలం పెరిగిన నేపథ్యంలో ఆ కూటమి ప్రభుత్వం మొత్తం 10కి 10 స్థానాల్లో కైవసం చేసుకుంది. మొత్తం చూసుకున్నట్లయితే కనుక వైసీపీకి చెందిన కార్పొరేటర్లంతా కూడా బయటకు వస్తూ ఉన్నారు. తమ యొక్క ఆవేదనను సైతం కూడా వ్యక్తం చేస్తూ ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. సార్, ఏం జరిగింది?
సార్, ఈరోజు జీవీఎంసీ స్టాండింగ్ కమిటీ ఎన్నికలలో దుర్మార్గమైన చర్యలు ఈ యొక్క జీవీఎంసీ కమిషనర్ గారు దాదాపు 14 ఓట్లు సుమారు ఓట్లు ఇన్వాలిడ్ ఓట్లని కౌంటింగ్ లో పెట్టడం జరిగింది. అలాగే ఇంకా ఫోర్త్ రౌండ్ తీసుకోకముందే 3 రౌండ్లలోనే ముగింపించి విజయాన్ని అవతల వాళ్ళకి ఇచ్చారు. ఇది ప్రజాస్వామ్యంలో దుర్మార్గమైన చర్య. ఈ చర్యని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లు అందరం కూడా ఖండించడం జరుగుతుంది. ఇది దీనికి అందరికీ తెలిసిందే, ఏదైతే కౌన్సిలర్కి ఏదైతే ఓటింగ్ ప్రక్రియ జరుగుతున్న దగ్గరికి ఓ పెన్ను కానీ ఓ పెన్సిల్ కానీ ఏ విధమైన వస్తువులు కూడా తీసుకెళ్ళకూడదు. అలాంటిది దాదాపు 14 మంది కార్పొరేటర్లు ఒక కలర్ పెన్సిల్తో ఆ ఓట్లు వేయడం జరిగింది. మరి ఈ ఓట్లు చెల్లుబాటు కానివి, అవి కూడా కౌంటింగ్లో పెట్టి ఏదైతే కూటమి ప్రభుత్వం ఉందో కూటమి ప్రభుత్వం పెద్దలకి తలొగ్గి ఈ యొక్క దుర్మార్గమైన చర్యని ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసే విధంగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ విషయాన్ని తీవ్రంగా ఖండిస్తుంది.
ఈ రోజు జరిగిన ఎన్నికలు ఏ విధంగా చూస్తారు?
ఇప్పటి వరకు జరుగుతున్న మేము గత 3 ఏళ్ళుగా ఎలక్షన్లు చేసాం. ఎప్పుడు ఇలాంటి అవకతవకలు జరగకుండా చేస్తే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఓటమిని అంగీకరిస్తారని నిన్నటి నుంచి కూడా క్యాంపు రాజకీయాలు చేయడం అయితే జరిగింది. అయితే ఇప్పటికీ కూడా ఈ ప్రభుత్వం ప్రజాస్వామ్యబద్ధంగా సీక్రెట్ ఓటింగ్ జరిగేటప్పుడు ఎవరైనా సరే ఎటువంటి మార్కు బ్యాలెట్ పేపర్ మీద పెట్టకూడదు. అయినా సరే 14 మందిని బ్యాలెట్ పేపర్ మీద పెట్టి ఈ యొక్క కౌన్సిల్ సభ్యుల్ని అవమానించి ఈ తాలూకా ఎవరైతే మన 14 మంది వెళ్ళిపోయారో వాళ్ళందరినీ కూడా ఈ ప్రభుత్వం వాళ్ళు గుర్తించి వాళ్ళని ఐడెంటిఫై చేసి మాకు వైఎస్ఆర్ పార్టీకి అనుకూలంగా ఓటేసే వాళ్ళని వీళ్ళు దూరం చేశారని చెప్పేసి ఈ స్టాండింగ్ కమిటీ రద్దు చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
ఇది మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక ఒకవైపు టీడీపీ నేతల సంబరాలు చూసుకోవచ్చు, అంతా కూడా ఒకవైపు సంబరాలు చేసుకుంటూ ఉంటే మరొక వైపు వీళ్ళు న్యాయం కావాలంటూ కూడా వైసీపీ కార్పొరేటర్లు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తూ ఉన్నారు. ఒకసారి చూసుకోవచ్చు సార్, ఏ విధంగా చూస్తారు ఈరోజు గెలుపుకి సంబంధించి కూటమి 10కి 10 స్థానాలు కైవసం చేసుకోవడాన్ని ఎలా చూస్తారు?
ఏదైతే చంద్రబాబు నాయుడు నీతివంత పాలన ఇస్తాడని విశాఖపట్నం ప్రజలు నమ్మారో, అటు సైడ్ పార్టీ నాయకులు అమ్ముడుకుపోయారని తెలుసు. ఈవేళ తెలుగుదేశం స్టాండింగ్ కమిటీ వస్తే రేపు అందరికీ సమన్వయం జరుగుతారని 10 మందిని కల్పించడం జరిగింది. కూడా 60 ఓట్లు, సుమారు 66 ఓట్లకి మేము వెళ్ళామంటే అది మా విజయం కాదు, ప్రజా విజయం.
అంటే ఇన్వాలిడ్ ఓట్లను లెక్కించారు, న్యాయబద్ధంగా జరగలేదని చెప్తూ ఉన్నారు.
వాళ్ళు పార్టీలు ఏదో మాట్లాడతారు, ఆ మాటలకు సమాధానం చెప్పింది అధికారులు చెప్తారు. మేము చెప్పనందుకు ఇన్వాలిడ్ అంటే ఏంటి? ఇంకేసి మూసేస్తే ఇన్వాలిడ్, అది లేదు, ఇన్వాలిడ్ ఎలాగవుతాయి?
మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక ఈ విజయం పట్ల అయితే టీడీపీ నేతలంతా కూడా సంబరాలు చేసుకుంటున్న పరిస్థితిని మనం స్పష్టంగా చూసుకోవచ్చు. ఒకవైపు టీడీపీకి సంబంధించిన నేతలంతా కూడా మొదటి నుంచి ఏదైతే మేము విజయం సాధిస్తామని చెప్పామో ఆ విధంగానే విజయం సాధిస్తామని చెప్పారు. మరొక వైపు చూసుకున్నట్లయితే కనుక టీడీపీ నేతలంతా కూడా చూసుకున్నట్లయితే కనుక ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. ఇన్వాలిడ్ ఓట్లన్నింటిని కూడా వాళ్ళు లెక్కించారు, మాకు న్యాయం జరగలేదు అంటూ కూడా వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఒకవైపు సంబరాలు జరుగుతుంటే మరొక వైపు చూసుకున్నట్లయితే కనుక ఆందోళన జరుగుతూ ఉంది. ఒకసారి స్టాండింగ్ కమిటీగా ఎన్నికైన అభ్యర్థులు ఇప్పుడిప్పుడే వస్తూ ఉన్నారు. వాళ్ళందరినీ కూడా భుజాల మీద తీసుకువస్తూ ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. మనతో మాట్లాడేందుకు ఈ స్టాండింగ్ కమిటీ ఎన్నికల విజయం సాధించిన విల్లూరి భాస్కర్ రావు గారు ఉన్నారు. వారిని నిలదీసుకుందాం. సార్, విజయం సాధించారు, ఏ విధంగా అనిపిస్తుంది?
ఇది కూటమి నాయకులు కానివ్వండి, కూటమి నాయకులు కానివ్వండి, కూటమి కార్పొరేటర్లు కానివ్వండి, అంటే ఈ 3 సంవత్సరాలు జీవీఎంసీ కౌన్సిల్లో ఉన్న వ్యతిరేకత వల్ల అటువైపు పాలకపక్షంలో గతంలో ఉన్న పాలకపక్షం నుంచి ఉన్న కార్పొరేటర్లు కూడా అండదండలు మాకు లభించాయి అని అంటే జీవీఎంసీ పాలక వర్గం మారాలి, మార్పు చేయాలి అని ప్రజలే కాదు వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా నిర్ణయించుకున్నారు. కాబట్టి ఈ మెజారిటీ రావడం జరిగిందని చెప్పి మీకు తెలియజేస్తున్నాను.
ఎన్ని ఓట్లు కార్పొరేటర్లకు ఒక్కొక్కరికి
ఈ విజయాన్ని ఇచ్చిన సహచర కార్పొరేటర్లు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరు కూడా పాదాభివందనాలు తెలియజేస్తున్నాను.
అంటే ఎన్నెన్ని ఓట్లు పోలైనాయి సార్? ఒక్కొక్క కార్పొరేటర్
66 పోలేని 96 ఓట్లు అయితే 66 ఓట్లతో అత్యధిక మెజారిటీ, టాప్ మెజారిటీతో నేను కైవసం చేసుకోవడం జరిగింది. ఈ గెలుపు నా సహచర కార్పొరేటర్లు అందరికీ పాదాలకి అంకితం అని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నానండి.
66 ఓట్లతో విజయం సాధించామంటూ కూడా చెప్తున్నారు. ప్రతి ఒక్క కార్పొరేటర్కు సైతం కూడా పెద్ద ఎత్తున విజయం సాధించామని అయితే వీళ్ళు చెప్తూ ఉన్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. పెద్ద ఎత్తున కూడా ఒకసారి చూసుకున్నట్లయితే కనుక 10కి 10 స్థానాలు కైవసం చేసుకున్న నేపథ్యంలో అంతా కూడా సంబరాలు చేసుకుంటున్న పరిస్థితిని అయితే మనం స్పష్టంగా చూసుకోవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక జీవీఎంసీకి సంబంధించి మొత్తం అంతా కూడా అంటే కార్పొరేటర్లు అయితేనేమి కానీ అంతా కూడా పెద్ద ఎత్తున విజయం సాధించారు. అంతా కూడా అభినందనలు తెలుపుతూ ఉన్న పరిస్థితిని మనం స్పష్టంగా చూసుకోవచ్చు. మొత్తం మీద ఒకవైపు ఆందోళనలు, మరొక వైపు సంబరాల మధ్య జీవీఎంసీ ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక జీవీఎంసీ వద్ద ఒక ఉద్రిక్త వాతావరణమే నెలకొందని చెప్పుకోవచ్చు. ఏదేమైనప్పటికీ ఏదైతే ఈ దీంట్లో విజయం సాధించిన నేతలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా అంటే ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే, స్థానికంగా ఉన్న దక్షిణ నియోజకవర్గం ఎమ్మెల్యే అయితేనేమి కానీ, ఇటు వెలగపూడి రామకృష్ణ బాబు అయితేనేమి కానీ వీళ్ళంతా కూడా శుభాకాంక్షలు చెప్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరు విజయం సాధించిన ప్రతి ఒక్కరికి కూడా విజయం సాధించిన చెప్తున్నారు. ప్రస్తుతం ఒకసారి చూసుకున్నట్లయితే కనుక ఈ ఈస్ట్ సంబంధించిన మనం ఒకసారి చూసుకున్నట్లయితే కనుక ఇటు దక్షిణ నియోజకవర్గం ఎమ్మెల్యే, అలాగే తూర్పు నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యేలు సైతం కూడా ఇక్కడికి చేరుకున్నారు. ఎవరైతే 10కి 10 స్థానాలు కైవసం చేసుకున్నారో వారందరికీ కూడా అభినందనలు తెలుపుతూ ఉన్న పరిస్థితిని చూడవచ్చు. మరొక వైపు ఇక్కడికి ఆందోళన అయితే చేపట్టారు. ఇప్పటికే వైసీపీ నేతలంతా కూడా తమకు న్యాయం జరగలేదు, మొత్తం మీద 12 నుంచి 16 ఓట్లు ఉన్నప్పటికీ తమకు న్యాయం జరగకోకుండా చేశారు, వాటిని కూడా కౌంటింగ్లో పెట్టి ఇచ్చేశారు, న్యాయం జరగకోకుండా ఈ కౌంటింగ్ ప్రక్రియ అనేది జరిగిందనేది వాళ్ళు చెప్తున్న ఆరోపణ. ఏదేమైనప్పటికీ జీవీఎంసీ వద్ద మాత్రం ఒక ఉద్రిక్త వాతావరణం, టెన్షన్ వాతావరణం అయితే నెలకొని ఉంది.
George,
చెప్పిన విధంగానే కూటమి ప్రభుత్వం ఈసారి ఖచ్చితంగా కైవసం చేసుకోవాలంటూ కూడా 10కి 10 స్థానాలు కైవసం చేసుకోవాలని మొదటి నుంచి చెప్పుకుంటూ వచ్చింది. అదేవిధంగా 10కి 10 స్థానాలు అయితే స్టాండింగ్ కమిటీ విజయం సాధించి స్టాండింగ్ కమిటీలో ఈ కూటమి ప్రభుత్వం విజయం సాధించింది.
జార్జ్, ప్రెసెంట్ సిచ్యువేషన్ ఒకవైపు ఆందోళన జరుగుతుంది వైసీపీ నుంచి, మరోవైపు టీడీపీ వాళ్ళు సంబరాలు చేసుకుంటున్నారు. అంటే వైసీపీ వర్షన్ ఏంటి? ఇప్పుడు వాళ్ళు ఏం చేయబోతున్నారు? బ్యాలెట్ పేపర్ పై పెన్సిల్ తో గుర్తుపెట్టి ఇచ్చారంటూ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు కదా, ఏం డిమాండ్ చేస్తున్నారు? మరోవైపు ఆల్రెడీ గెలుపు డిక్లేర్ చేయడం జరిగింది కదా.
ఎస్, ఖచ్చితంగా వాళ్ళు మొదటి నుంచి చెప్తూ ఉన్నారు ఆ ఓట్లు ఏవైతే ఉన్నాయో అవి ఇన్వాలిడ్ గా ప్రకటించుకోకుండా లెక్కింపు అనేది జరిగింది కాబట్టి కోర్టును ఆశ్రయిస్తాము, కోర్టు ద్వారా మాకు న్యాయం జరిగేలాగా చూస్తామంటూ కూడా చెప్తూ ఉన్నారు. అయినప్పటికీ అక్కడ చూసుకున్నట్లయితే కనుక స్వస్తిక్ గుర్తు మాత్రమే ఉంది. ఏదన్నా ఇంకు పడినట్లయితే దాన్ని ఇన్వాలిడ్ గా గుర్తించాలి. కానీ అటువంటిది ఏమీ లేనప్పటికీ కూడా అనవసరమైన రాద్ధాంతం టీడీపీ చేస్తుందంటూ కూడా వాళ్ళు చెప్తూ ఉన్నారు. అయితే భవిష్యత్తు కార్యక్రమానికి సంబంధించి ఇటు వైసీపీ కార్పొరేటర్లంతా కూడా ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా విజయం సాధించాలి కాబట్టి, అంటే ఈ 10కి 10 స్థానాలు కాకపోయినా 5 స్థానాలైనా విజయం సాధించాలని భావించారు. అయినప్పటికీ కూడా 10కి 10 స్థానాలు కైవసం చేసుకోవడంతో ఒక్కసారిగా ఆందోళన బాట పట్టారు. మేడం, భవిష్యత్తు కార్యాచరణ ఏ విధంగా ఉండబోతుంది? ఇప్పటికే ఇన్వాలిడ్ ఓట్లు లెక్కించారని చెప్తూ ఉన్నారు. వైసీపీ కార్పొరేటర్గా మీరు ఏం చెప్తారు?
ఈ రోజు చూసుకుంటే జీవీఎంసీ పరిధిలోని ఇది బ్లాక్ డే కింద అయితే మాత్రం మనం చెప్పుకోలేము. చరిత్రలో ఎప్పుడు ఇలా అయితే జరగలేదు. ఒక అధికార కూటమి ప్రభుత్వం ఉందని చెప్పేసి 14 ఓట్లు మీ అందరికీ ఆల్రెడీ బయటకు వచ్చింది ఈ విషయం. 14 ఇన్వాలిడ్ ఓట్లు ఉన్నా సరే కమిషనర్ గారు దానికి సపోర్ట్ చేస్తూ వాటిని వ్యాలిడ్ చేస్తూ డిక్లేర్ చేయడం జరిగింది. మా కార్పొరేటర్స్ లేకుండా, వాళ్ళ సంతకాలు లేకుండా డిక్లరేషన్ ఎలా చేశారు కమిషనర్ గారు మాకైతే ఇప్పటికే అర్థం కావట్లేదు. ఇదే విధంగా వెళ్తే ఇది ఇదేంటి ప్రజల నుంచి మేము ఎన్నుకోబడ్డామని మాకంటూ ఒక వాల్యూ లేకుండా ఇలా చేయడం అనేది దౌర్జన్యంగా మా కార్పొరేటర్స్ అని కూడా ప్రలోభ పెట్టి అనేక బెదిరింపులతో గురి చేసి వాళ్ళు ఎక్కడ ఓటింగ్ కూడా జరగకుండా ఉండేటట్లు ఇక్కడ మనకు చూసుకుంటే బయట మాకు పెన్సిల్స్ ఏవి అలౌ చేయమని చెప్పేసి బయట బోర్డింగ్లు పెట్టి లోపలికి ఇంత చెకింగ్ అయినా సరే పెన్సిల్స్ ఎలా లోపలికి వెళ్ళాలో తెలియదండి. ఒక్కొక్కరికి ఒక్కో రంగు పెన్సిల్స్ ఇచ్చి వాళ్ళందరినీ మభ్యపెట్టేసి ఓటింగ్ మాకు పడకుండా చేశారు. ఇది ఎంతగా వాళ్ళు దౌర్జన్యంగా ముందుకు సాగించారో చూసుకోవాలండి. ఇది గతంలో మాకు 3 ఎలక్షన్స్ అయ్యాయి. 3 ఎలక్షన్స్ కూడా చాలా సాఫీగా అయింది. ఎప్పుడు ఇంత మీడియా కానీ ఇంత ఆందోళన కానీ జరగలేదు. కానీ ఈసారి ఇంత జరిగిందంటే వాళ్ళు ఎంత దౌర్జన్యంగా ఇక్కడ వ్యవహరించారో మన అందరికి తెలుస్తుందండి.
అంటే మీకు 47 మంది సభ్యులు ఉన్నప్పటికీ 60 ఓట్లు వాళ్ళకి పోలే అని చెప్తూ ఉన్నారు. అది ఏ విధంగా సాధ్యమై ఉంటుంది?
అదే చెప్తున్నా కదా, మా వాళ్ళని కూడాను వాళ్ళు మభ్యపెట్టి బెదిరింపులు, ఆ బెదిరింపులు కొంత భయపడి కూడా మా కార్పొరేటర్స్ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఇష్టమైనప్పటికీ కాన్వర్ట్ సిచ్యువేషన్స్ వాళ్ళు సపోర్ట్ చేయాల్సి వచ్చిందండి. అది కూడా వాళ్ళు ఎలా చేశారో పెన్స్ ఇచ్చేసి మీరు వేసారా లేదని కన్ఫర్మేషన్ వాళ్ళు చేసుకోవడానికి ఒక్కొక్కరికి ఎవరైతే వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారో బెదిరించారో ఒక్కొక్కరికి ఒక్కొక్క రంగు పెన్సిల్స్ అనేది ఇవ్వడం జరిగింది. వాళ్ళకి టిక్ మార్క్ చేసి మేము మీకే వేసామని చెప్పేసి కన్ఫర్మేషన్ ఇచ్చేటట్లు. ఇదైతే అసలు ఎక్కడ పెన్సిల్స్ అనేవి ఎప్పుడు జరగని పని. ఇలాంటిది ఎలా చేశారని అంటే కమిషనర్ గారు సపోర్ట్, అక్కడ కూటమి ప్రభుత్వం ఎంత చక్కగా అధికారులని తోటి ఇవన్నీ వ్యవహరించారనేది మనం చూడొచ్చు.
ఇది వైసీపీ నేతలు చెప్తూ ఉన్నది. ఇన్వాలిడ్ ఓట్లను అంటే లోపలికి ఎటువంటి పెన్సిల్స్ ఏమి తీసుకువెళ్ళకూడదని చెప్పినప్పటికీ కూడా వాళ్ళందరినీ ఎలా లోపలికి వెలవ్ చేశారు, ఇన్వాలిడ్ ఓట్లను ఎలా లెక్కించారు, గెలుపుని ఎలా డిక్లేర్ చేశారు అంటూ కూడా చెప్తూ ఉన్నారు.
Okay,
ఏదేమైనప్పటికీ దీని మీద న్యాయ పోరాటం చేస్తామంటూ కూడా వైసీపీ కార్పొరేటర్ చెప్తున్న పరిస్థితి ఉంది.
thank you George.